So hi guys, Peddi cinema flop అవబోతుందా? ఎందుకు నేనంత నెగటివిటీగా పెద్ది సినిమా గురించి మాట్లాడుతున్నానంటే అసలు మీకైతే అర్థం కావట్లే అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ది షాట్‌ని చాలామంది అయితే యూజ్ చేసుకుంటున్నారు. కానీ ఎప్పుడైనా సరే మూవీలో ఉండాల్సింది కంటెంట్. కానీ బుచ్చిబాబు, రామ్ చరణ్, చిరంజీవి గారు, ఈ మూవీలో ఉన్న నటిస్తున్న యాక్టర్స్, క్యాస్ట్ కావచ్చు, చాలామంది అయితే కాన్ఫిడెంట్‌గా అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. పెద్ది సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది. Next year two thousand twenty six March twenty seventh అయితే వస్తుందని చెప్పొచ్చు, రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా. సో మార్చ్ సినిమాలో మన రామ్ చరణ్ గారి ఏ సినిమాలో రాని, రంగస్థలం, ఆర్ఆర్ఆర్, ఇప్పుడు పెద్ది బ్లాక్ బస్టర్ అవుతూ ఉంటాయి. సో పెద్ది సినిమా కూడా బ్లాక్ బస్టర్ అవ్వచ్చు. కానీ సినిమాలో ఉండాల్సింది కంటెంట్. కంటెంట్ లేకపోతే అది ఏ సినిమా అయినా సరే, ఎంత పెద్ద స్టార్ అయినా సరే ఫ్లాప్ అవుతుంది. కానీ నేను లాస్ట్ వీడియోలో ఎందుకు పెద్ది సినిమా ఫ్లాప్ అవబోతుందని చెప్పినానంటే, హీరో లాస్ట్ సినిమా కావచ్చు, లాస్ట్ ఫిలిం ఎంత పెద్ద డిజాస్టర్, ఎంత లాస్ తెచ్చింది, ఇంకా డైరెక్టర్ సినిమా ఏంటి, దీనికన్నా ముందు ఏం తీసిండు, పర్ఫెక్ట్గా తీయగలుగుతాడా అనేది నేను గెస్ చేసి సినిమా అయితే ఫ్లాప్ అని చెప్పిన. సో సో సారీ అని చెప్పుకోవచ్చు. సో పెద్ది సినిమా అయితే బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది. సో నో డౌట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ కంటెంట్ చూస్తుంటే, ఆ మ్యాటర్ చూస్తుంటే మనకే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. కానీ చాలామంది అయితే సోషల్ మీడియాలో అయితే ఘోరంగా అయితే పెద్ది సినిమాని అయితే ట్రోల్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ పెద్ది కొట్టిన షాట్ని చాలామంది ఇమిటేట్ చేస్తారు. బట్ అయినా సరే ట్రోలింగ్ కూడా స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. సో దాన్ని మార్కెట్ కోసమే అని చెప్పుకోవచ్చు. సో పెద్ది సినిమా అయితే చాలా హైప్ అయితే క్రియేట్ చేసుకోవాలి. సాంగ్ రిలీజ్ చేయాలి. ఒక్కొక్క సాంగ్ మీద హైప్ బీభత్సంగా పెరగాలి. ఒక టీజర్, గ్లింప్స్ రిలీజ్ చేసిన హైప్ నెక్స్ట్ లెవెల్లో పెరుగుతూనే సినిమా మీద హైప్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఇది నా పెద్ది మూవీ మీద లాస్ట్ వీడియోలో చెప్పిన నెగిటివ్ గురించి నేను చెప్పిన ఆన్సర్స్ ఇది. సో నెగిటివిటీ అయితే నేను మాట్లాడను. నేను యాంటీ ఫ్యాన్ కూడా కాదు రామ్ చరణ్ గారిది. సో ఈ వీడియో అయితే అంతే. ఈ వీడియో మీకు డిఫరెంట్గా నచ్చుంటే please like, share, subscribe, support చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తా. Thank you so much this video watching.